చేనుపాకలు ఒకటో వీధి ఇది. ఆ తర్వాత ఏమొచ్చి ఇది రెండో వీధి, ఇదేమొచ్చి మూడో వీధి, ఇది మూడో వీధి. అలా కొంచెం ఎదురుగా వచ్చినాక ఏమొచ్చి ఇక్కడ ఈ బాదరాజుబాబు అక్కడ మనకి చెరువు ఉంది కదా, మీరు ఆల్రెడీ అక్కడ పనిచేశారు. ఇది ఆ చెరువు. ఇదేమొచ్చి ఆ పక్కన దానికి ఆనుకుని ఉంటది మనకి కంభం కళావతి హార్టికల్చర్ మొక్కలు, మనకి జీడి మామిడి మొక్కలు ఇచ్చారు కదా అవి. అప్పుడు ఇలాగ వచ్చినాక మనకి సచివాలయం బిల్డింగ్ ఉంది, సచివాలయం బిల్డింగ్. ఆ బిల్డింగ్ నుంచి కొంచెం అలా ముందుకు రాగానే ఇక్కడ విజయభాస్కర్ రెడ్డి చెరువు ఒకటి ఉంది. ఈ చెరువు, ఆ చెరువులో కూడా ఆల్రెడీ మీరు ఆల్రెడీ పనిచేశారు. అలాగ వచ్చినాక ఇది మన ఊరు అన్నమాట. ఇది మన ఊరు గొండోలు. ఇదేమొచ్చి మన పంచాయతీ ఆఫీసు పాతది, ఇది పాతది. అలాగే వచ్చినాక ఇది బ్రిడ్జి. ఇదేమొచ్చి ఇక్కడ ఈ లోపల వాటర్ ట్యాంక్ ఉన్నాయి కదా, ఈ వాటర్ ట్యాంక్. ఇంకా ఈ రోడ్ నుంచి ఇంకా ముందుకెళ్తే అది రాజానగరం. రాజానగరం. ఇదేమొచ్చి ఇటు వస్తే సరంపేట. ఇది అంటే ఈ గ్రామ పంచాయతీ యొక్క మ్యాప్ అన్నమాట. అయితే ఇప్పుడు మరి దీన్ని ఉద్దేశించి మనకు గౌరవ సర్పంచ్ గారు కూడా హాజరయ్యారు. ఆ తర్వాత సెక్రటరీ గారు ఏమొచ్చి కొన్ని అనివార్య కారణాలు బట్టి రాలేదు. అలాగే స్టేట్ లెవెల్ నుంచి మనకు రిసోర్స్ అంటే అదే SRP గారు కూడా హాజరు కావడం జరిగింది. మరి ఈసారి ఇది మన అంటే ఈ గ్రామ పంచాయతీ యొక్క PRA map అండి. అయితే ఇప్పుడు దీన్ని ఉద్దేశించి మరి గౌరవ సర్పంచ్ గారు కానీ ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఫోటో తీస్తారు కదా,
అమ్మ ఒక 2 నిమిషాలు మనం తొందరగా
ఇక్కడ ఉపాధి హామీ పనికి రిజిస్టర్ అయిన గౌరవమైన ఎంప్లాయీకి, అలాగే పని చేసుకుని ఈ లేబర్ కూలీలకి అందరికీ హృదయపూర్వక వందనాలు. ఇక్కడ మనకు జరిగింది ఏంటంటే, ఇప్పుడు ఉపాధి హామీ పని మనకు ఒక ఆధారం అయిపోయింది. ఇంకా మనకి ఇంకా చేలు లేవు, చెట్లు లేవు, పంటలు లేవు, పాడులు లేవు. ఈ పని ఆధారపడి ఈ పని మీదే అందరూ జీవిస్తూ ఉన్నారు. ఈ చెట్టు పడేయడమే ఎవరో కొంతమంది వాడుకుంటున్నారు, ఆధారపడి ఉంటా ఉన్నారు. ఇక్కడ ఈ ఆధారపడి ఉన్న వాళ్ళకు గవర్నమెంట్ ఒక పక్క ఆదుకోవాలి అని కోరుకుంటున్నాను. అలాగే ప్రభుత్వ అధికారులు కూడా ఉపాధి పని మీద ఫీల్డ్ అసిస్టెంట్ గారికి అందరికీ ఆహ్వానిస్తున్నాను. ఎందుకంటే ఈ జనాల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, వీళ్ళకి ఏ హాని జరగకుండా ఉండాలి, చల్లగా వీళ్ళు సుఖంగా ఎల్లప్పుడూ కూడా పని చేసుకొని వీళ్ళు పొట్ట నింపుకుంటారు అనేసి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
అలాగే మరి మన స్టేట్ లెవెల్ నుంచి విచ్చేసినటువంటి మన SRP గారు కూడా ఒక రెండు సందేహాలు విన్నవించిన తర్వాత మనం ఒక పాటతో స్టార్ట్ చేసి ర్యాలీ లాగా ఇలాగ వెళ్ళేసి ఇలాగ ఒక రౌండ్ వచ్చాం. ఏటమ్మా? ఓకే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సింహాద్రి.
ఇప్పుడు ఆ పండుగ
మీరందరూ కూడా అమ్మా వీళ్ళు వెనకాల పడుతున్నారా?
ఏంటి అంత
మనం వాళ్ళు వచ్చేలోపు ముందు మనం కదిలిపోవాలి.
అవునండి. ఒక నిమిషమేనండి మీకు.
కాబట్టి కదిలిపోదాం, ముందు రండి, తర్వాత చూద్దాం.
ఉండండి ఉండండి, చెప్పండి.
పాట పాడు. పథకం మీద ఆధారపడి దేశమంతా బతుకుతుంది. అందులో మన గొండోలు కూడా ఉంది. అయితే ఒక ఇంట్లో ఓ పెళ్లి జరిగితే ఆ పెళ్లికి సంబంధించి మనం ఇన్ని డబ్బులను పక్కన పెట్టుకుని భోజనాలకి, బట్టలకి, వ్యవహారాలు అన్నింటికి ఖర్చు పెట్టుకుంటాం. ఆనకి పెళ్ళి అయిపోయాక అందరూ చుట్టాలు వెళ్ళిపోయాక ఒక ఇద్దరు ముగ్గురు దగ్గర వాళ్ళు ఉంటారు, చదువుకున్న వాళ్ళు ఉంటే అమ్మ ఇది ఎంత అయింది చూడు, ఇది ఎంత అయింది చూడు, ఇది ఎంత అయింది చూడు అని చెప్పుకుంటామా చెప్పుకోమా?
చెప్పుకుంటామండి.
దాన్ని ఎందుకు చెప్పుకోవాలి మనం? ఖర్చు పెట్టేసి వదిలేచ్చు కదా.
లెక్కలనే తేలం కదా సార్.
తెలిస్తే లెక్కలు తెలిస్తే ఏమవుతుంది? లెక్క ఖర్చు పెట్టిన వాళ్ళు మనమే కదా.
అయినా లెక్కలన్నా బాధ్యత అన్నది ఉండాలని అండి.
అలాగే గవర్నమెంట్ కూడా లెక్కలు తెలియాలి.
అలా పట్టుకున్నాను, నిలబడుతున్నాం, పట్టుకోండి.
ఈ సారు ఇవన్నీ చేసేది ఏంటంటే గవర్నమెంట్ నుంచి ఖర్చు పెట్టిన డబ్బులు లెక్కలు ఇక్కడ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ఈ ఊరు వచ్చి సర్వే చేస్తున్నాం.
వీడియో అవుతుంది ఆల్రెడీ, నేను చేయను అవసరం లేదు.
చేస్తాను
సరే, ఒక రెండు ముక్క
మధ్యలో మనం ఎక్కడైనా ఆపన్న మాట్లాడుకోవచ్చు.
అవునండి,
అర్థమైంది?
ఖాళీలో మాట్లాడుకోవచ్చండి.
పాట పాడి పాట పాడి పాట స్లోగనా, పాట స్లోగనా
విత్తనాలు రావాలి, ఓకేనా? పాట పాట మీరు కూడా వెనకతల పాడండి. అంటే ఐలలచ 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 ఐలల అంటే అప్పుడు మా వెనకతల మీరు పాడతారు, ఓకేనా?
ముందులైనా తర్వాత
హైలల చల హైలల చల హైలల చల హైలల బాదామి పనులు చేద్దాం ఐలల చల హైలల హైలల చల హైలల చల హైలల చల హైలల ఉపాదామి పనులు చేద్దాం హైలల చల హైలల
పనులు చేద మైలల్ల చల హైలల్లా
వాళ్ళు రప్పలేరి వేసి
హైలల్ల చల హైలల్లా
వాళ్ళు రప్పలేరి వేసి
హైలల్ల చల హైలల్లా
కొండలన్నీ తవ్వినాము,
హైలల్ల చల హైలలా
ఎత్తు వంపులు చదును చేసి
హైలల్ల చల హైలలా
ఇంటింటి పైసలేమో
హైలల్ల చల హైలలా
మన బ్రతుకులు మారిపోయే.
హైలల్ల చల హైలలా
హైలల చల హైలల చల
నెమ్మది నెమ్మది రండి, నెమ్మది రండి.
జాబ్ కార్డు పొందడం, జాబ్ కార్డు పొందడం, జాబ్ కార్డు పొందడం.
మన హక్కు.
ప్రశ్నిద్దాం, ప్రశ్నిద్దాం.
బస్.
ప్రశ్నిద్దాం, ప్రశ్నిద్దాం.